సినిమాలో నటించే హీరోయిన్లు వీళ్ళ సినీ జీవిత ప్రయాణం తక్కువ కాలమే ఉండొచ్చు. కొంతమంది అయితే ఒకటో రెండో సినిమాలో నటించొచ్చు. ఇప్పుడు సినిమా రంగానికి పూర్తిగా కనుమరుగైపోయి ఉండుండొచ్చు. కానీ ఎప్పుడైనా అలా నటించిన ఆ హీరోయిన్లు మనం కనుక మనం చూస్తున్న సినిమాల్లో కనిపిస్తే, అరే ఈ అమ్మాయి మొదటి సినిమా అయినా భలే చేసింది కదా, ఇప్పుడు ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అని నెట్టింట్లో వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటాము. సరిగ్గా ఇప్పుడు నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఆ ఒకప్పటి ఒకే ఒక్క సినిమాతో మన Tollywood ఇండస్ట్రీలో తళుక్కుమని ఓ మెరుపు మెరిసి నేటికి ఆ సినిమా వస్తూ ఉంటే ఆ హీరోయిన్ గురించి మాట్లాడుకుంటాము. ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, సుందరకాండ సినిమాలోని అపర్ణ. అదేనండి మనందరం ముద్దుగా పిలుచుకునే అల్లరి పిల్ల అయిన రోజా గురించి. సుందరకాండ సినిమా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఎవర్ గ్రీన్ సినిమాల్లో ఇంకొకటి వెంకటేష్ గారి లిస్ట్లో అని చెప్పాలి. ఈ సినిమాని నేటికి మిస్ అవ్వకుండా చూసే ప్రేక్షకులు ఉన్నారు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి వెంకటేష్ గారు బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ సినిమాలో ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే హీరోయిన్ మీనా తర్వాత అంత గుర్తింపు, క్రేజ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న హీరోయిన్ ఎవరో కాదు, అపర్ణ. నిజానికి అపర్ణకి అది మొదటి సినిమా. పైగా ఆ సినిమాలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. ఆ సినిమాలో నటించే సమయానికి హీరోయిన్ అపర్ణ వయసు కేవలం 14 ఏళ్లు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఆమె మేనమామ Tollywood ప్రొడ్యూసర్ అయిన ఎంవి సత్యనారాయణ గారు ఒకానొక సందర్భంలో ఈ సినిమాలోని హీరోయిన్ కోసం రాఘవేంద్రరావు గారు వెతుకుతూ ఉంటే తన మేనకోడల్ని రాఘవేంద్రరావు గారు సత్యనారాయణ గారి ఇంట్లో చూసి, ఈ అమ్మాయి భలే ఉందే, ఈ అమ్మాయిని హీరోయిన్ గా, సెకండ్ లీడ్ హీరోయిన్ గా పరిచయం చేస్తే బాగుంటుంది అనుకుని వెళ్లిపోయారట. ఒక మాటల సందర్భంలో రాఘవేంద్రరావు గారు, ఇలా మీ ఇంట్లో ఒక అమ్మాయిని చూశాను, చాలా చక్కగా మనం అనుకుంటున్న క్యారెక్టర్ కి సరిపోతుంది, ఎందుకు ఇంట్రడ్యూస్ చేయకూడదు అనగానే ఆయన ఆశ్చర్యపోయి తన పేరు అపర్ణ అని, తను అతని మేనకోడలని, 8th class చదువుతోందని, వయసు 13 ఏళ్లే, కానీ మనం అనుకుంటున్న క్యారెక్టర్కి అది సెట్ అవుతుందా, పైగా అతనికి సినిమా మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకుంటుంది, కుటుంబ నేపథ్యం అంతా ఇంజనీర్లుగా డాక్టర్లుగా రాణించిన వాళ్లే అని చెప్పారట. కానీ రాఘవేంద్రరావు గారి కన్ను మాత్రం అపర్ణ మీదే. ఎలాగైనా కన్విన్స్ చేయడం, పైగా ఆడిషన్స్ చేద్దాం, ఒకవేళ ఆడిషన్స్ లో మనకి అనుకున్నట్టుగా రాకపోతే మాత్రం వదిలేద్దాం అని చెప్పారు. కానీ ఆడిషన్స్ లో అపర్ణ సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఇంత చిన్న అమ్మాయి వెంకటేష్ గారి పక్కన ఎలా కనిపిస్తుంది, జోడీ సరిపోతుందా అనుకున్నప్పుడు రాఘవేంద్రరావు గారు ఈ అమ్మాయికి పెద్ద స్పెట్స్ పెడితే పెద్ద లుక్ కనిపిస్తుంది, అప్పుడు జోడీ సెట్ అవుతుంది అనడం. అలా 13 ఏళ్ల వయసున్న అపర్ణని ఏకంగా ఓ 18 ఏళ్ల అమ్మాయిగా వెంకటేష్ గారికి సరిపోయే విధంగా ఓ పెద్ద కళ్లద్దాలతో, రింగుల జుట్టుతో, రెండు జడలతో ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిగా వెండితెరకి పరిచయం చేశారు.
అలా సుందరకాండ సినిమాలోని రోజా క్యారెక్టర్ మనని ఎంతగా అలరించిందో మనందరికీ తెలుసు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, అపర్ణకి మంచి పేరు రావడం, ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. తర్వాత ఒకే ఒక్క సినిమాలో తెలుగులో కనిపించింది. అదేదో కాదు, అక్క పెత్తనం చెల్లెలి కాపురం. ఆ సినిమా పెద్దగా ఆడలేదనుకోండి. కన్నడలో పలు సినిమాల్లో నటించినప్పటికీ సినిమా మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేని అపర్ణ ఆ తర్వాత ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. ఇక స్కూలింగ్, ఆ తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత మాస్టర్స్ ఇన్ చైల్డ్ సైకాలజీ చదువుకొని అమెరికాలో పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వడం జరిగింది. 2002లో తన ఫ్యామిలీ రిలేటివ్స్ ద్వారా వచ్చిన సంబంధమైన శ్రీకాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి అలాంటి సుందరకాండలోని రోజాగా మనందరికీ గుర్తుండిపోయిన అపర్ణ ఇప్పుడు ఏం చేస్తుందో, ఆమె కొడుకు ఎవరో, ముఖ్యంగా ఆమె జీవితంలో ఏర్పడ్డ అగాధం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. అవునండి, ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అపర్ణ ప్రస్తుతానికి ఆమె భర్త తన ఇద్దరి కొడుకులతో అమెరికాలోని టెక్సస్ లో సెటిల్ అవ్వడం జరిగింది. అమెరికాకి వెళ్ళిన తర్వాత న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ ని పిహెచ్డి కంప్లీట్ చేసి సైకాలజీలో మాస్టర్స్ ని కంప్లీట్ చేసింది. అలా పిహెచ్డి చేసి డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ని సంపాదించుకున్న ఆమె అమెరికాలోని టెక్సస్ లో సెటిల్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆస్టిన్ లో ఉంటున్న ఆమె భర్త శ్రీకాంత్ ప్రముఖ కంపెనీ అయిన పేపాల్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా, మార్కెటింగ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నాడు. మరోపక్క అపర్ణ దాదాపుగా 26 ఏళ్లుగా స్పెషల్ చైల్డ్ టీచర్ గా సైకాలజీ డిగ్రీని తీసుకోవడం మాత్రమే కాదు, ఎంతో మంది స్టూడెంట్స్ కి తన సైకాలజీ ద్వారా స్పెషల్ చైల్డ్ స్టూడెంట్స్ ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ టీచర్ గా ఎన్నో సర్టిఫికేట్స్ ని, అవార్డ్స్ ని కూడా అందుకుంది. ఇదిలా ఉంటే అపర్ణకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు 8th class చదువుతూ ఉంటే పెద్ద కొడుకు +2కి వచ్చాడు. అలా ఓ పక్క వ్యక్తిగత జీవితంలోనూ తన మరో పక్క ప్రొఫెషనల్ లైఫ్ లో ఎంతో బిజీగా ఉండే అపర్ణ తన 4 ఏళ్ల వయసులోనే తన తల్లికి ఉన్న ఆసక్తితో భరతనాట్యంలోకి అడుగుపెట్టి డాన్సర్ గా ఎన్నో శిక్షణలు ఇస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆమె పెళ్లి తర్వాత కూడా తన భరతనాట్యాన్ని వదలలేదు. ప్రస్తుతానికి సొంతంగా ఓ డాన్స్ స్కూల్ ని స్టార్ట్ చేసి ఎందరో స్టూడెంట్స్ ని భరతనాట్యంలో తీర్చిదిద్దడం మాత్రమే కాదు, దాదాపు 100కి పైగా డాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇస్తూ వచ్చింది. అలా ఓ పక్క ప్రొఫెషనల్ సర్టిఫైడ్ టీచర్ గా, మరో పక్క ప్రొఫెషనల్ భరతనాట్యం క్లాసికల్ డాన్సర్ గా మంచి కీర్తి ప్రతిష్టలు గడించింది. అలా తన వ్యక్తిగత జీవితంలో ఎంతో ఆనందంగా భర్త తన ఇద్దరు కొడుకులతో సాగిపోతున్న అపర్ణ జీవితంలో విషాదం ఏర్పడ్డది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. సుందరకాండ సినిమాలో రోజా క్యారెక్టర్ అయితే ఎలాగైతే తన తల్లిదండ్రులను కోల్పోయి కన్నీరు మున్నీరు అయిందో, సరిగ్గా అలాగే అపర్ణ తన నిజ జీవితంలో తన తల్లిని కోల్పోయింది. అపర్ణ గారి తల్లి పేరు ఇందిరాదేవి. ఈవిడ బెంగళూరులోనే ఓ ఫేమస్ డాక్టర్. ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్ గా ఎందరికో డాక్టర్ వైద్య వృత్తి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది.
అలా ప్రముఖ డాక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న ఆమె ఈ మధ్య కాలంలోనే అకస్మాత్తుగా కన్ను మూయడం జరిగింది. ఇక తన తండ్రి తనతో లేదని, కానీ తన జీవితంలో మోస్ట్ ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అంటే అది తన తల్లే అని, చిన్నప్పుడు ఎన్నో అష్టకష్టాలు పడ్డప్పటికీ తాను అనుకున్న గమ్యాన్ని సాధించేంత వరకు నిద్రపోలేదు. సరిగ్గా అలాగే నన్ను కూడా పెంచింది అని, తన తల్లి నేర్పించిన బాటలోనే తాను ఇప్పటికీ ఎన్ని ఒడిదుడుకులు తన టీచర్ వృత్తిని, అంతేకాకుండా తనకెంతో ఇష్టమైన డాన్స్ ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాను. ఈ రోజు ఇలా ఉన్నాను అంటే దానికి తన తల్లే కారణం అంటూ ఎమోషనల్ అయిపోతూ తన తల్లిని గుర్తు చేసుకుంటూ ఎన్నో విషయాల్ని షేర్ చేసుకుంది. అదండి అసలు సంగతి. అలా మనందరికీ సుందరకాండ సినిమాలోని రోజాగా ఎంతో క్యూట్ లుక్స్ తో ఎంతో చక్కగా అలరించిన అపర్ణ గారికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం. ఈ మధ్య కాలంలో మన సుందరకాండ హీరోయిన్ అపర్ణ అంటూ ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. కానీ రీసెంట్ గా మేము కండక్ట్ చేసిన ఓ రీసెర్చ్ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు బహుశా మిమ్మల్ని అందరినీ ఆకట్టుకునే ఉంటుంది. మరి ఈ వీడియోలో అపర్ణ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో అపర్ణ గారికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ మూమెంట్స్, అంతేకాకుండా ఆవిడ భర్త పిల్లల్ని కూడా చూసేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.